ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు శివరాత్రి సందర్భంగా నేను మా ఇంట్లో పూజ ఇలా చేసుకున్నాను అనమాట. ఈరోజు వెనస్డే సందర్భంగా బుధవారం కాబట్టి వినాయకుడికి అష్టోత్తరాలతో పూజ చేసుకుని, దాని తర్వాత శివుడికి పాలతో అభిషేకము, పంచామృతాలతో అభిషేకం చేసి, తర్వాత నేను బిల్వపత్రాలతో, పువ్వులతో, రకరకాల పువ్వులతో అభిషేకము, అష్టోత్తరాలు చదువుకొని, ఈరోజు స్పెషల్గా నేను నారికేళ దీపం వెలిగించుకున్నాను అనమాట. నారికేళ దీపం ఎలా వెలిగించుకోవాలంటే, ఒక ఇత్తడి గిన్నెలో కానీ ప్లేట్లో కానీ బియ్యం వేసేసుకొని, ఆ బియ్యంలో పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి కొబ్బరికాయ కొట్టి, ఆ కొబ్బరికాయలో ఒక చిప్పలో, కళ్ళు ఉన్న చిప్పలో నూనె పోసుకొని ఇలా 3 ఒత్తులు వేసేసుకోవాలి. వేసుకొని ఇలా దీపం వెలిగించుకోవాలన్నమాట. దీపం వెలిగించుకున్న తర్వాత పసుపు, కుంకుమ, అక్షంతులతో పూజ చేసుకోవాలి. దాని తర్వాత నేను రుద్రదీపం కూడా వెలిగించుకున్నాను. ఇది పిండితో దీపం తయారు చేసుకుని దాంట్లో కూడా సేమ్ 3 ఒత్తులు వేసేసుకొని, రుద్రాక్షలు ఉంటాయి కదా మన ఇంట్లో, లేకపోయినా ఏం కాదు, రుద్రదీపం అనుకోండి, ఏదో ఒక రుద్రాక్ష అన్న పెట్టండి. నేను రుద్రాక్షలు దండ ఉంటే ఆ రుద్రాక్ష దండ వేసేసుకుని పూజ చేసుకున్నాను. నేను ఇలా మా ఇంట్లో ఇలా పూజ చేసుకున్నాను అనమాట. దాని తర్వాత నైవేద్యం పెట్టుకున్నాను, రకరకాల పళ్ళు పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకున్నాను. దాని తర్వాత హారతి ఇచ్చేసుకొని దేవుడికి ఇలా హారతి ఇచ్చేసి పూజ చేసుకున్నాను. నా పూజ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. శివరాత్రి సందర్భంగా నేను చేసుకున్న పూజా విధానం.